నువ్వు గెట్ట, నేను గెట్ట, దారం గెట్ట, నీ పండ్లు గెట్ట. చూడు lucky. Come on, come on, come on Lucky, come on Lucky. Oh, come on. లక్కీ గారు పార్టిసిపేట్ చేస్తాండారు. ఇప్పుడు గెలిచేస్తారు మా లక్కీ గారు. అందరూ చూడండి, ఎంకరేజ్ చేయండి మా లక్కీని. Come on, come on Lucky, come on Lucky. Oh, come on, come on. Come on, come on, come on. అయ్యో, ఊడిపోయినే. Come on, come on, come on, come on. Hello, hello, mic testing. లక్కీ గారు దారం బిక్తాండారు. ఈ పొద్దు మా లక్కీ గారు చాలా సాడ్గా ఉండారు, మా చిన్నమ్మకు ఊరికి వెళ్ళిందని. మా లక్కీ గారు, అమ్మా. పట్టుకో, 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 పట్టుకో లక్కీ, పట్టుకో, పట్టుకో. పట్టుకునింది, పట్టుకునింది మా లక్కీ, పట్టుకునింది, పట్టుకునింది. గుడ్ బాయ్ మా lucky, very good, very good. అమ్మా, పట్టేసుకునింది, పట్టేసుకునింది మా లక్కీ. పట్టుకో, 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 పట్టుకో. పట్టుకునింది. Good boy. ఏయ్, ఎక్కడ పోతావు, ఎక్కడ పోతావు? పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఏయ్. <laughs> ఏయ్, మాతా నుంచే తప్పించుకొని పోతావా నువ్వు? కదా లక్కీ? పట్టుకో, పట్టుకో. రాలేదే. గుంజు, గుంజు. కమాన్, కమాన్. చూడాలి పొద్దు మా లక్కీ గెలుస్తుందో లేదో మరి. ఓ షిట్. ఏయ్, రో, రో, రో. కమాన్. అమ్మా, లేచేసింది మా లక్కీ. అమ్మా, ఎంత గట్టిగా పట్టుకున్నావు లక్కీ, ఎంత గట్టిగా ఉండవు లక్కీ నువ్వు. వామ్మో, చాలా ముదురు లక్కీ. ముదురు అంటే ముదురు, దేశ ముదురు, దేశ ముదురు. అమ్మో, తగ్గేదేలే లక్కీ, తగ్గేదేలే లక్కీ. పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఏ, గుడ్ బాయ్. తగ్గేదేలే. పుష్ప 2 సినిమాకి పోదాం లక్కీ మనమా? నువ్వు నేనా? అవ్వోళ్ళంతా పోయి వచ్చిరి, మనం పోదాం, సరేనా? మా లక్కీ చాలా అంటే చాలా గ్రేట్ అప్ప. కల్మషం లేని వీటి ప్రేమ ముందు మనమంతా ఎంత చెప్పండి? మూగజీవాలని ప్రేమించడంలో ఉన్న ఆనందం వేరే ఎందులోనూ ఉండదు. వాటి కళ్ళల్లో కనిపించే స్వచ్ఛమైన ప్రేమ అసలు మనకెక్కడ దొరకదనమాట. నిజంగా కాసేపు వీటితో టైం స్పెండ్ చేస్తే రోజంతా ఉన్న టెన్షన్స్ మర్చిపోతాం. నిజంగా చాలా గ్రేట్.